Siddipet జిల్లా నంగునూరు మండలంలో మొంథా తుఫాన్ ముంచెత్తింది. బుధవారం ఎడతెరిపి లేని భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో అపార నష్టం వాటిల్లింది. నంగునూరు మండల వ్యాప్తంగా 214.3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. రైతులు కల్లాల్లో, కొనుగోలు కేంద్రాల్లో పోసిన ధాన్యం తడిసి ముద్దయింది. నంగునూరు మండల కేంద్రంలోని రాములవారి బండపై ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలో, సిద్దన్నపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో, రోడ్లపై, వ్యవసాయ బావుల వద్ద, కల్లాలలో ఆరబోసిన వరి ధాన్యం, మొక్కజొన్న ధాన్యం వర్షం దాటికి కొట్టుకుపోయింది. ఉన్న కాస్త ధాన్యం తడిసి ముద్దయిపోయింది. మండల వ్యాప్తంగా భారీ వర్షం కురవడంతో కోతకు సిద్ధంగా ఉన్న వరి పంట కాస్త నేల కొరిగింది. భారీ వర్షం కారణంగా వరదల దాటికి పంటలు నీట మునిగిపోయాయి. రేపో మాపో కోత కోసే సమయానికి ఈ అకాల వర్షంతో తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు లబోదిబోం అంటున్నారు. ప్రభుత్వం వెంటనే సంబంధిత అధికారులచే పంట నష్టాన్ని అంచనా వేయించి నష్టపరిహారం అందించాలని, తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
నిన్నటి రోజు బుధవారం రోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు, గురువారం నుంచి గురువారం తెల్లారి వరకు అకాల వర్షం, మొంథా తుఫాను పోతుందనుకున్న సమయంలో మా గ్రామాన్ని ముంచెత్తి పంట నష్టం చేయడం జరిగింది. వందల ఎకరాలు కోతకొచ్చే సమయానికి వరి చేన్లు ముంపుకు గురైనాయి. రైతులు మనోవేదన ఆరు కాలం కష్టం చేసి ఈరోజు చెర్ల నీళ్ళల్లో మట్టిలో పోసిన నీరులాగా తయారైంది. మరి ఇది ప్రభుత్వం వెంటనే స్పందించి మా గతమలయాల రైతులను ఆదుకోవాలని మేము వేడుకుంటున్నాము. అకాల వర్షంతో తీవ్ర నష్టపోయి రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఇవాళ ఆర్థిక భారం అయి వెంటాడుతుంది. దయచేసి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రైతులకు తగిన నష్టపరిహారం చెల్లించాలని, మా గతమలయాల రైతులను ఆదుకోవాలని మేము వేడుకుంటున్నాము.
అకాల వర్షాల కారణంగా 4 ఎకరాలన్న మొత్తం ఇగో నీళ్ళ పాలైపోయింది. ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని తొందరగా రెవెన్యూ అది ఏది మన ఏఓ తీసుకొచ్చి సర్వే చేసుకొని మాకు తగిన నష్టపరిహారం ప్రభుత్వం కట్టేయాలని.
మేడం, 4 ఎకరాలు పోయింది. 4 ఎకరాలు పోయింది.
దుఃఖం వస్తుంది. 6 నెలలు పంట నష్టం పోయి.
4 ఎకరాలు పెట్టుబడి పెట్టి 80,000, 80-90,000 పెట్టుబడి పెట్టినా 4 ఎకరాలు పోయింది. ఎటువంటి ప్రభుత్వం ఆదుకోవాలని జర కోరుతున్నాను.
కొనుగోలు కేంద్రాల్లో తూకం వేసిన గన్నీ సంచులు తడిసిపోయాయి. తడిసిన గన్నీ సంచులను కొనుగోలు సెంటర్ల ఇన్ఛార్జీలు రైతులే బాధ్యత వహించాలని చెప్పడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. కొనుగోలు చేసినప్పటికీ తడిసిన గన్నీ సంచులను మళ్లీ ఆరబోయాలని చెప్పడంతో రైతులపై తిరిగి మళ్లీ హమాలీ ఛార్జీలు అదనంగా వేస్తున్నారని, అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం వల్ల తీవ్ర నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు సెంటర్ల ఇన్ఛార్జీలు రైతులు ధాన్యం కొనుగోలు చేశాక కూడా లారీలు రాలేదని, లోడ్ కాలేదని నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో రైతులకు తిప్పలు తప్పడం లేదంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి కొనుగోలు సెంటర్లలో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలని రైతులు కోరుతున్నారు.